ఆలోచిస్తావా పుట్టేది నీకు ఆడపిల్లని, కాదనుకుంటావా నీ కడుపున పుట్టే కన్న తల్లిని? ఆర్పేయొద్దు నీ పుట్టినింటి దీపాన్ని, చంపేయొద్దు నీలోని సొంత ప్రాణాన్ని, ఆర్పేయొద్దు నీ పుట్టినింటి దీపాన్ని, చంపేయొద్దు నీలోని సొంత ప్రాణాన్ని. ఆడకూతురా సుఖీ భవ, ఆడ జన్మమే జయి భవ. ఆడకూతురా సుఖీ భవ, ఆడ జన్మమే జయి భవ. కన్న కడుపు కోవెలలోన దేవతర ఆడకూతురు, అంతులేని సృష్టికి ఆమె ఆద్యురాలు ఆనవాలు. కన్న కడుపు కోవెలలోన దేవతర ఆడకూతురు, అంతులేని సృష్టికి ఆమె ఆద్యురాలు ఆనవాలు. ఆడ మగలు బొమ్మ బొరుసు అనాదిగా, ఏ ఒక్కరిని విస్మరించకు విఘ్నుడిగా. ఆడ మగలు బొమ్మ బొరుసులు అనాదిగా, ఏ ఒక్కరిని విస్మరించకు విఘ్నుడిగా. ఆడకూతురా సుఖీ భవ, ఆడ జన్మమే జయి భవ. ఆడకూతురా సుఖీ భవ, ఆడ జన్మమే జయి భవ. పేదరికం కారణమంటూ కన్న పేగు నమ్మేస్తారా? కట్నాలు కానుకలంటూ ఆడపిల్ల బరువంటారా? పేదరికం కారణమంటూ కన్న పేగు నమ్మేస్తారా? కట్నాలు కానుకలంటూ ఆడపిల్ల బరువంటారా? అమ్మ కూడా ఆడదని మరిచారా? ఇయాలి చెల్లి ఆడపిల్లలే గుర్తుకురారా? అమ్మ చెల్లి ఆడపిల్లలే గుర్తుకురారా? ఇయాలి చెల్లి ఆడపిల్లలే మరిచారా? ఆడకూతురా సుఖీ భవ, ఆడ జన్మమే జయి భవ. ఆడకూతురా సుఖీ భవ, ఆడ జన్మమే జయి భవ. కనిపించిన ప్రతి దేవతను భక్తితోటి పూజిస్తారా? కనిపెంచే ఆడపిల్లను ఆదిలోనే చితిమేస్తారా? కనిపించిన ప్రతి దేవతను భక్తితోటి పూజిస్తారా? కనిపెంచే ఆడపిల్లను ఆదిలోనే చితిమేస్తారా? ఆడ శిశువును బలి చెయ్యడమే అమానుషం.
చెత్త కుండికి చేరవేయడం అరాచకం. ఆడ శిశువును బలి చెయ్యడమే అమానుషం. చెత్త కుండికి చేరవేయడం అరాచకం. ఆడకూతురా సుఖీ భవ, ఆడ జన్మమే జయీ భవ. ఆడకూతురా సుఖీ భవ, ఆడ జన్మమే జయీ భవ.